హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to Druthika two four two six. అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు. నేనేమో బంగారు రాఖీ తెచ్చిన, మా చెల్లెనేమో ఎండి రాఖీ తెచ్చింది.
తింటావా స్వీట్ ఏమన్నా?
ఇప్పుడు బంగారం తెచ్చిన వాళ్ళకేమో చిన్న బంగారం తెచ్చిన వాళ్ళకేమో బంగారం పెట్టాలి, ఎండి తెచ్చిన వాళ్ళకేమో ఎండి పెట్టాలి, అంతే కదా.
నాకేం పెట్టినావు కుంకుమ?
నువ్వు పెట్టిన రాకేది?
నేను కట్టిన రాకేమో ఇది చూడు, మహాకాల్ బ్రాస్లైట్ టైప్ అనమాట రాఖీ. ఇది వచ్చేసేమో సిల్వర్, సిల్వర్ కడితేనేమో సిల్వర్ పెట్టాలి, బంగారం కడితే బంగారం పెట్టాలి. కానీ ఏం పెడతారో చూద్దాం. మా తమ్ముడు నవ్వుతుండు ఫ్రెండ్స్, లోపల అనుకుంటుండు ఇలా అనవసరంగా తెచ్చారు, ఇలా బంగారం ఎండి పెట్టాలి,
నా దగ్గర రూపాయి లేదు.
నా రాఖీ కూడా ఈమెనే కట్టుకుంది.
నా కాడ రూపాయి లేదు, మళ్ళీ మా డాడీని అడగాలి అనుకుంటుండు.
ఈమె బ్రో తెచ్చిందా బ్రో?
ఈమె బ్రో రాఖీ ఫ్రెండ్స్, నా రాఖీని డామినేట్ చేసేటట్టు కడుతుంది ఫ్రెండ్స్. ఒకప్పుడైతే ఇవి కట్టుకునేది మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయినప్పుడు.
అది ఎవరు తెచ్చినావు మరి?
అంటే ఇప్పుడు అందరు ఫ్యాషన్గా కట్టుకుంటారు ఇవి.
మరి ఎవరు తెచ్చినావు అది నువ్వు?
ఇది మా డాడీకి, కానీ మా డాడీ ఇంకా రాలేదు, సో
ఇంకోటి ఇంకోటి
అసలు అనుషక్క నువ్వు స్వీట్ పెట్టినావా?
అందుకని రెండు మా డాడీకి, మా తాతకు ఒకటి, మా డాడీకి ఒకటి. అర్రే రాఖీ కట్టినా కానీ స్వీట్ పెట్టలే నేను, మళ్ళీ పెట్టాలి, మర్చిపోయినా.
ఉమ్, ఇద్దరు వస్తారు.
హ్యాపీ రక్షాబంధన్. అదే స్వీట్ ఫ్రెండ్స్. ఇది బాక్స్ నేనే తెచ్చిన ఫ్రెండ్స్, మా చెల్లె పెడుతుంది కానీ మంచిగా సంపాదించి మళ్ళీ ఏడు మూడు వేలు ఇవ్వాలి. వావ్, ఇది మా పాపకి తీసుకునే రాఖీ. ఫ్రెండ్స్ ఓవర్ ఓవర్ బాధలు వాళ్ళు ఉంటే మా ధృతికి అయితే
ఖుషి హ్యాపీ బర్త్డే కూడా.
ఏం కట్టుకుంటున్నావు?
అయ్యో,
రాఖీ కట్టుకుంటున్నావా?
కట్టాము.
ఆమె చూడినప్పుడు కట్టక.
కూర్చోవే, ఈడ కూర్చో, నీకు కడతా.
happy birthday to you, happy birthday. ఇట్లా పట్టుకో అనుషక్క చెయ్యి.
ఆమెకి ఎట్లా సిక్స్
వద్దులే వద్దులే.
ఏం కాదు కడదాం.
నచ్చింది బెల్లం.
వావ్ సూపర్. వద్దులే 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 అమ్మ, దిష్టి కంటే కూర్చో. Happy birthday to you, happy birthday to you.
Hi.
Hi.
అన్ని టేస్ట్ చూస్తుంది, బాగాలేదు.
ఆమెకు అదే నచ్చింది బెల్లం.
ఇక్కడ వేరే తీసినా వద్దులే, తిను నువ్వు.
ఆమెకు తినిపి.
ఓయ్. నువ్వు తింటావా? ఇంకా
ఉమ్, అది వద్దు, అది జారదు జారదు అది జారదు,
వద్దులే, అది ఆమె ఇష్టం, ఏమైనా చేసుకున్నాను.
అది గొంతులు జారదు, అది మన జారుతుంది. అది తినని అది తిని అది తింటే ఏం కాదు.
రుతిక
ఆ కవర్ తీరా. అంత ఆరేస్తారు, కొంచెం కొంచెం ఇస్తుంటారు పిల్లలు.
ఇంకా తీసుకోపోయారా?
ఆ, ఆ. నోనా? మరి ఎందుకు తీసుకున్నా? మీరు తినరు, మనుషులు తినరు.
హాయ్ సాజు, హాయ్ చెప్పు.